ప్రభావం వల్ల ఆకాశంలో ఓజోన్ పొరకు కన్నం ఏర్పడ్డదని నాసా శాస్త్రజ్ఞుల పరిశోధనలో పెళ్ళండి ఇది మరింత పెద్దది కాగలదని భారత శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు ఇంత వయసు వచ్చింది ఇవేం పనులండి పేపర్ చదవడానికి వయసు అయ్యా ఉండాలి గాని ఊరుకోట అరే కూతురు వయసున్న మనిషి ఇంట్లో పనులు చేసుకుంటుంటే పేపర్ కన్నం పెట్టి మరీ చూస్తారా కన్నమా ఎటు చూస్తున్నారో తెలియకుండా నల్ల కళ్ళద్దాలు ఇటే చూస్తున్నారడానికి ఈ కన్నం ఇంతకంటే వేరే ఏం కావాలి ఏమిటండి ఏమిటి రుజువులు సాక్ష్యాలు అంటున్నారు ఏమైనా వడ్డీ గొడవలా నా ఫ్యామిలీ గొడవ అటు ఫ్యామిలీ ఇటు కన్నం చూడండి మా పెద్ద కన్నమే పెట్టాడు గొప్ప ఐడియానే అందుకేనండి నాకు పెళ్ళం మీద అనుమానం అని అందరూ నా మీద నింద వేస్తున్న భరిస్తూ దాన్ని లోపల పెట్టి వెయ్యి కళ్ళతో కాపలా కాస్తున్నాను పిలిచారా పిలిచాను నిన్ను బయటకు రావద్దని చెప్పడానికి అది కాదయ్యా పైనున్న బ్యాచిలర్ కుర్రాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి నాతో చెప్పారు ఇదే విషయం వేరే వాళ్ళతో చెప్పుంటే అందరూ ఇదే కన్నా ఫాలో అయింటే నా ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి నువ్వు బయటకు రావద్దు లోపలే ఉండు నిన్నే కాదు దాన్ని అమ్మో రావద్దని చెప్పలేపలే అమ్మ విధ నా పేపర్కే కన్నం పెట్టి నాకే ఇచ్చి నా పొరుగు కన్నం వేస్తారా చూస్తా సంగతి ఏమైందిరా నీకు ఒక్క క్షణంలో మిస్ అయింది గాని లేకపోతే అయిపోయింది అచ్చా చచా కోడినండి కోడేంటి కోడి పెట్టండి అదే ఆడకోడి మనశ్శాంతిగా రూమ్ లో నిద్రపోతుంటే చెవుల అంటూ ఒకటే రద ఎంతైనా ఆడదు కదండి అక్కడికి పోతుంది మిస్ అయిపోయింది లేకపోతే అయింది కోడి కాదురా నేను ప్రపంచంలో ఉండాల్సిన వింతలన్నీ నా కొంపలోనే తెచ్చాయి కదరా ఆవేదవులు చూస్తే అలాగా నువ్వు చూస్తే ఇలాగా ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకో ఈయన కూడా నన్ను ఇంత మాటన్నాడంటే దానికి కారణం తెరలింగం సార్ ఊళ్ళో మన గురించి ఏమనుకుంటున్నారు ఆ ఏమనుకుంటారు సార్ మంచి గిరుడు కావాలనుకుంటారు సార్ ఇది ఊర్లో వాళ్ళ అభిప్రాయమా నీ ఆ వాళ్ళ అభిప్రాయమే సార్ అడుగు సార్ అరెవడరా తప్పు నీ రక్తం కడుగు సరే వాళ్ళ హాయ్ పట్టపగులు పట్టాక తెచ్చుకొని జనాన్ని బెదిరిస్తున్నాడు అది మీరు ఉన్నాం ముందు నుండి వెళ్ళే వస్తున్నాను ఓ ఇప్పుడు చెప్పరా కత్తి పట్టుకొని జనాన్ని ఎందుకు భయపెట్టావు సార్ ఈ ముక్క మీరు కొట్టక ముందడిగినా చెప్పేవాడి కదా కొట్టకుండా అడగడానికి ఆయన రూల్స్ ఒప్పుకో రూల్స్ కిగేనిస్ట్గా నేను పోను మీరు పోరు మీ రూల్స్ పుణ్యవాన్ని నేను పోతాను అయినా నేను భయపెట్టింది జనాన్ని కాదు సార్ ఒక్కలో ఒక కోడిని ఆ అసలు బేసికల్ గా మనకు ఆడదంటే పడదు అది కోడైనా కుక్కైనా ఆవైనా మేకైనా అందుకని ఒరే లింగయ్య ఆ సార్ సంజీ రేయ్ మన పెండింగ్ కేసులు ఏమున్నాయి ఆ ఏమున్నాయి సార్ మూడు క్రైమ్ కేసులు మూడు దోపిడీ కేసులు మొత్తం ఆరు అందులో మూడు ఆడే చేసిండు అయితే మిగతా మూడు ఇటు అకౌంట్లో అద్దాం ఇదిగో రైట్లే ఇడ్లేయ్యా పాలవునగా ఏరా స్టేషన్ లో ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్ కి వచ్చేవి కదా చీక్క ఈ కేసులే ముచ్చటగా నేను రేపు కేసులు నీ మీదేసుకోనుకో పైకి వచ్చేసి సార్ హలో ఆ నమస్కారం గురుగారు ఏంటి మీ ఇల్లు దొంగ దొరకలేదా దొంగ ఇక్కడే ఉన్నాడండి నేను అప్పిస్తా గురువుగారు విని నీకెందుకండి మీ నిశ్చింతగా ఉండండి సార్ మీరేనా చెప్పండి నా ఫేస్ చూస్తే రేపులు దోపిడీలు చేసే మొహంలో ఉందా నా మొహం చూస్తే పోలీసు లాగున్నా తప్పదయా కర్మ అయినా నీ మొహం చూస్తే నా మొహంలో అమాయకుడు అనిపిస్తుంది ఆ ముఖ్యతో ఆయన చెప్పండి చూసి చెప్పను ఇన్వెస్టిగేట్ చేసి తెలుసుకుంటాడు ఓరి మీ ఇన్వెస్టిగేషన్ తగలట్టా ఎంతసేపు చేసిందేంటి

ఎన్నిసార్లు తిట్టినా మీరు మాటనేమిట్రా అంత తొందరగా వచ్చిందిలే బాబాయ్ ఛీ ఛీ మీకు చెప్పడం కంటే నేనే వెళ్ళి వెతుక్కోవడం మంచిది ఆ వెళ్తున్నావు బాబాయ్ ఏ నువ్వు కూడా వస్తావా ఆ నేను పనులు ఉన్నాను కానీ ఎందుకు ఆ వచ్చేటప్పుడు మందులోకి మంచి ఇంకా ఏమైనా తెస్తావే నమస్కారం అమ్మా ఆ నమస్తే ఏమయ్యా ఎప్పుడు చూసినా సరే నువ్వే ఉంటావు ఏం చెప్పమంటారమ్మా ఇలా కేసులు అలా నన్ను లోపల దాస్తున్నారు చీపుగా మరి చిన్న కేసులు పెడుతున్నారమ్మా నా లెవెల్ డి ఎస్పి గారు వస్తుండ్రమ్మ సెల్ కాలిగుంటే చీపుగా ఉంటదని మీరు అమ్మా మీద వాడేవుడు అదో రకంగా మూలుగుతున్నాడు సుందరం అని సుందరమా అతను అమ్మాయి కరెక్ట్ గా చెప్పారు నేను అమ్మాయి పాపోతనేం చేసేవాడు కాదే ఆపేట జనాలు ఎంబడి అదేంటని అడిగితే కోడి ఎంట పడుతున్నాను కోడి కథలు చెప్తాను అందుకే లోపలేసి మంచి చెడ్డలు గురించి నాకు బాగా తెలుసు వదిలే ఆ సాయంత్రం పార్టీ అని ఎస్ఐ గారు నేను చెప్తున్నాను కదా వదిలే వదిలే ఆ నువ్వు చెప్తే చాలమ్మా ఏదైనా కేసు మాఫే రో నువ్వు చాలా సవంత్రుడు రో మళ్ళా కత్తి పెడుతున్నావు అనుకో ఈసారి మొత్తం కటింగే అడు

ఏదో తప్పక పని పనిచేస్తాను కానీ ఈ ఆఫీసులో పనిచేసి కంటే పచ్చిపరపు గారి బజ్జీ అమ్ముకోవడం బెస్ట్ సంవత్సరం అంతా నిద్రపోతారు ఆకలు ఫైళ్లు వస్తువులు అంటారు ఇదిగో వీర్రాజు వీర్రాజు ఏంటి ఆయన ఏరి ఎవరు సుందరం మా ఇంటి దగ్గర వదిలేసిన ప్యాంట్ లో వదిలేసారమ్మా ఎల్లవమ్మా అతని టెన్షన్ తో ఆ టెన్షన్ ఎవరికి ఎందుకు ఎప్పుడు రాకుండా టెన్షన్ మీకెందుకు టెన్షన్ అలాగే అని ఆఫీస్ లో సాటి మనిషి రాకపోయాడు ఏమిటి అని ఎవరికి పట్టదు మీకంటే ఆ గిరే నయం అర్థం కాకపోయినా ఏదో ఒకటి చెప్తాడు ఛీ ఛీ గిరి గిరి సుందర ఇంకా రాలేదే ఒక గంట లేట్ గా వస్తాను పర్మిషన్ తీసుకున్నాడు మరి నాకు చెప్పలేదేంటి చెప్పాల్సింది నాకు ఇక్కడ బాసు నేను కానీ ప్రేమించింది నేను నీ గోల పడలేక ఓ లేటుకి వస్తాడు ఎలాగ లేటుకి వస్తాడు కదా అని ఓ పాత బాకి బాగుంటూ వసూలు చేస్తున్నాను అవును అందరు ఏంటి నన్ను ఎవ్వరు అర్థం చేసుకోరు నీకు నువ్వే అర్థం కావు ప్రాణం చేస్తున్నావు ఏయ్ ఎవరైనా నువ్వు లోపలికి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలని తెలీదా వచ్చాక ఎలాగో కొడతాం కదా అని వచ్చే ముందు కొట్టలేదు ఏం కావాలి నీకు నువ్వే కావాలి ఆ ఏటయ్యా ఇటు బైకొస్తారా ఇంటి కొడతారా ఏ టైప్ మీరు మంచి చెడ్డ లేకపోతే లేకపోయింది కనీసం ముందు వెనకన చూసుకోవాలి కదయ్యా ఎరా మా వైట్ అండ్ వైట్ గారి ఇంట్లో లేనప్పుడు ఆయన ఫ్యామిలీస్ తో బాకీ గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా ఏటి నేనా చూడు సుందరం నేను సుందరానికి కాదయ్యా బాబు సార్ బాబు సార్ నేను సార్ సుందరనే అదింటి అలా ఉన్నారు ఒగ్గో బాబు ఒగ్గో పెట్టేశారు అవును నేను బాకీలు వసూ చేస్తామన్నాక ఏం చేసావు ఆ విషయం చెప్దామనే వచ్చాను సార్ ఇవాళ నా జీవితంలో ఫర్ ది ఫస్ట్ టైం ఒక ఆడదానితో ఎడ పెడ వాదిగించాను వెనక్కి తిరిగి అక్కడ నువ్వు వాదించావు ఇక్కడ నన్ను వాయించావు మల్ల ఎవరు ఎందుకు ఆవ్ ఎవడో వైట్ అండ్ వైట్ అట డ్రెస్సింగ్ చేసిన గిన్నె కోడిలా ఉన్నాడు వాడు అమ్మకడ వాడ వచ్చి చిట్టుకేశాడయ్యా మాట రావాలనుకున్నా మాట పడిపోయి కుమ్మేశాడయ్యా ఇదిగో సుందరం నీకు వీక్నెస్ ఉంటే మనసులో దాచుకోవాలి కానీ ఇలా వీధిలో రాకూడదు నన్ను చూడు నాకు వీక్నెస్ ఉన్నా ఏనాడైనా బయటపడ్డా వీక్నెస్ అబ్బా పొజిషన్ బాగా లేకపోయినా నువ్వు ముచ్చట పడుతున్నావు కాబట్టి చెప్తున్నా ఓ మిడిల్ ఏజ్ అమ్మాయి మందు పోస్తే తాగాలనుంది కుడి చేతిలో మందు గ్లాసు